కంపల్సరీ
అంటే బతుకమ్మ పండుగ అంటే ప్రకృతి పూల పండుగ, నవధాన్యాల పండుగ. నవధాన్య నవధాన్యాలతోటి సత్తుపిండితోటి బతుకమ్మ పండుగకు మనమందరము ఇచ్చిపుచ్చుకునేటువంటి వాయనంగా పూల పండుగను స్వాగతిస్తాం. అట్లా మనము ఇవాళ ఈ పండుగకు వాస్తవానికి కులరహిత, మతరహిత, సాంప్రదాయరహితగా మనమంతా కూడా ఈ పండుగను జరుపుకోవాలంటే సెక్యులర్ పండుగగా జరుపుకోవాలి దీన్ని. అందుకోసం మనమంతా కూడా ఆలోచించాల్సింది ఏంటంటే అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి అందరం ఒకే వేదిక మీద ఆడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని ఒక మత సాంప్రదాయం వైపు, లేకపోతే కుల సాంప్రదాయం వైపు, లేకపోతే ఇంకొక ఇంకొక పద్ధతుల్లో వేరే వేరే రకంగా తీసుకుపోయేటువంటి అవకాశం లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది, పాలకుల మీద ప్రధానంగా ఉన్నది. ఇవాళ వాస్తవానికి ప్రకృతి సహజంగా దొరికేటువంటి పూలకు కులం ఎక్కడిది, మతం ఎక్కడిది? లేదు కదా. మరి అటువంటివి లేనప్పుడు ఇది కొన్నిటి వరకే పరిమితం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఆడబిడ్డలందరూ కలిసి ఆడుకోవాల్సినటువంటి పండగ బతుకమ్మ పండగనే. దీనికి ఒక ప్రాముఖ్యతను, ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి పండగగా తెలంగాణలో మనం చూస్తాం.